భయంకర సంసారం నుండి జనులను ముక్తులను చేయును. దీనివల్ల ఏం ప్రయోజనము అంటే, విజ్ఞానంతో ఏం ప్రయోజనము అంటే ఏం చెప్తున్నాడు ఇక్కడ? జనన మరణ రూప బంధం నుండి బంధ విముక్తి చేస్తాడు. పుట్టుక చావు నుండి, దుఃఖము, మనకు కలిగే దుఃఖాల నుండి, ముసలితనం నుండి, రోగాల నుండి మనము ఈ భయంకర ఈ సంసార భవసాగరం నుండి మనకు జనులను విముక్తి చేసే యోగం వాళ్ళ దగ్గర ఉంది. ఆ విజ్ఞానం అనే విజ్ఞాన యోగం, ఇది జ్ఞానయోగం కాదు, విజ్ఞాన యోగంలో ఆ యోగి పొందుతాడు. కాబట్టి వాళ్ళ వాళ్ళ శరణం మనం పొందాలి, ధ్యాన సాధన చేయాలి. అందుకని కావున దుఃఖమును పోగొట్టుకొనగలుచువారు ఈ బ్రహ్మ విజ్ఞానంను తప్పక సంపాదించాలి. బ్రహ్మజ్ఞానం ఎట్లా? ధ్యానం చేస్తేనే కదా మనం పొందేది. ధ్యానంతో బుద్ధి వికసిస్తుంది, అప్పుడు జ్ఞానం కూడా ఉదయిస్తుంది. ధ్యానమే చేయని సో ఈ జ్ఞానం ఎలా తెలుస్తుంది? తెలియదు. నువ్వు ధ్యానం అనే మొక్కను పెడితే దానికి కొన్ని సంవత్సరాలకు ఫలాలు కాస్తాయి, కాయలు, ఫలాలు, పువ్వులు. నువ్వు ధ్యానం అనే మొక్క విత్తనం ఏం చెయ్యనప్పుడు నీకు జ్ఞానం అనేది ఎలాగ తెలుస్తుంది? ధ్యానంతో బాబా జ్ఞానం పొందిండు. నువ్వు ధ్యానం చేయండి ఎవరు జ్ఞానం పొందలేరు. జ్ఞానం అందుకనే బాబా అంటారు, ఒక ఐదు ఈ సంసారమును చూచి జనులు ఏమో గొప్పగా తలంచుకొంచున్నారు, కానీ శ్రీకృష్ణమూర్తి దానినంతను అశుభంగా వర్ణించిరి. దుఃఖాలయం ఈ సంసారం ఎటువంటిది తెలుసా? దుఃఖాలయం, సుఖాలయం కాదు. శ్రీకృష్ణుడు కూడా, బాబా కూడా అదే చెప్పిండు, ఈ సంసారం ఇవన్నీ అశాశ్వతమైనయే, శాశ్వతమైన ఆత్మ సుఖంని పొందండి. శ్రీరాముడికి వశిష్ఠ మహర్షి అదే చెప్తాడు, ఓ రామా నువ్వు ఇంత దుఃఖం ఎందుకు పొందుతున్నావు అని శక్తిపాతం చేసి అప్పుడు అహం బ్రహ్మాస్మి ధ్యానంలోకి వెళ్ళిపోతే రాముని యొక్క దుఃఖం అంతా దూరం అవుతుంది. అప్పుడు మరి రాజు కదా, ఆయనకు దుఃఖం ఎందుకున్నది చెప్పండి? పేదవాడు కాదు కదా, ఆయనకేం కష్టాలు ఉన్నాయి? అంత దుఃఖము, ఈ అంత దుఃఖాన్ని ఎవరు పొడగొట్టాలి? ఒక్క ఋషులకే సాధ్యమవుతుంది. ఋషిమునులకే పోగొట్టే యోగం వాళ్ళ దగ్గర ఉంటుంది, తపస్సు. అందుకనే రాముడికి కూడా అదే ఉన్నది. అందుకని కృష్ణుడు కూడా ఏం చెప్తున్నాడు, ఇది అశుభాలు, ఈ అశుభాలను దూరం చేసుకోవడానికే ఈ జ్ఞానము ధ్యానము రెండు చెయ్యాలి, ఋషుల మునుల వచనాలను వినాలి అంటున్నాడు ఇక్కడ. అంతయు అసత్యమై దృశ్యరూపమై ఆత్మేతరమై క్షణికమై నశ్వరమై ఉన్నది. అశుభం నాశ్రయించిన వాడు శుభంనే పొందును, శుభం ఆశ్రయించిన వాడు అశుభంనే పొందును. ఈ
वो कुंडली शक्ति जो है, कोई पराशक्ति बोलते, आत्मशक्ति बोलते, नागनाड़ बोलते, अनेक नाम है उसको, लेकिन आत्मा है। इसके पहलवर आत्मा प्रसन्न करने के लिए मार्ग ही नहीं दूसरा, वो पूरा भटकना है। ये पहला तो दिल भटका से बचपन से, और घूमना घूमना घूमना, कहाँ तक घूमना।